దాని వల్ల నాకు ఏమైనా ఇబ్బంది వస్తుంది అనుకుంటున్నాయేమో ఏం భయం లేదు నువ్వు అలా చూస్తుండు ఎలా తింటానో తెలిసా తినేటప్పుడు పండు నోట్లో పడేసుకున్నప్పుడు పడేసుకుంటాను రక్షింతు ప్రాణికోట్లను ఈ ప్రాణికోట్లన్నింటినీ రక్షిస్తాను ఇదొక దివ్యమైన లీల నా లీల ఈ లీల చూసి మనసులో అనుభవించిన వాడికి రక్షణ అందుకని నాకు ఇప్పుడు కొత్త బిరుదునామా వస్తుంది నువ్వేం చేస్తావో తెలుసా హాయిగా అలా కూర్చుని విక్షింపు నీవు నేడు వికచాబ్జముఖి ఇంత మాత్రం మా ఆయనకి మా ఆయనకేమవుతుందోనని అని చక్కగా సంతోషంగా అలా చూడు నేను ఎలా తినేస్తానో చుతుగారి అన్నాడు అంటే ఆవిడంది సరే మీకు ఎలా ఇష్టమైతే అలా చేయండి భార్యలు సాధారణంగా ఒక మాట అంటుంటారు వాళ్ళకి కొంచెం ఇష్టం లేని పనేమో అనుకున్న దాన్ని చేయడానికి ఈయనో పెద్ద పునాది వేస్తాడు వేసి ఈ సరీ ఈ అంటే నాకు నోటికి గబుక్కుని వచ్చేస్తుంది ఏదో ఇలా చేస్తే మనకి చాలా మంచిది చక్కగా ఏమిటి మనుష్యులమై పుట్టి చక్కగా మనం చేసిన తర్వాత ఓ పుణ్యకార్యం చేయాలి కదా ఏం పర్వాలేదు అంతకైతే వచ్చే నెల జీతంలోనో ఎక్కడో మనం దాచుకుందామో వెయ్యి రూపాయలు ఈ నెల ఇలా ఖర్చు పెట్టేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను మళ్ళీ కాలము దేశము అన్నీ కలిసి వస్తాయా అని ఇన్ని చెప్తే ఆవిడ ఏమంటుంది ఓహో వీడికి అటువేపు ఉంది అందుకు ఇంత ప్రణాళిక చెప్పాడు మనకు అనుకుని మీకు ఎలా ఇష్టమైతే అలా చేయండి అంటే కదండి అలాగే అంది పార్వతిదేవి మీకు ఎలా ఇష్టమైతే అలా చేయండి అంటే కళ్ళు తిరిగి కింద పడిపోయినవాడు పరీక్షిత్ ఏమయా లోకమంతా హలాహలం బుచ్చుకోమంది ఎంత మంచం మీదున్న మొగుడైనా పెళ్ళం ఏమంటుంది నా పసుపు కుంకాలు నిలబడితే చాలా కానీ ఆయనకు నాలుగు మాత్రలు వేసి ఇలాగే అవతల అంద కదా అలాంటిది ఆయన థమ్స్ అప్ పుచ్చుకుంటున్నాడా కోకోలా పుచ్చుకుంటున్నాడా హాలాహలం పుచ్చుకుంటున్నాడు ఆవిడ చూస్తే లోకములకంతటికీ పెద్ద ఇల్లాలు పెద్దింటమ్మ అని పేరు పసుపు కుంకాలకు సంబంధించిన విషయం భర్తని హాలాహలం పుచ్చుకోమని ఎలా ఒప్పుకుందయ్యా పార్వతీదేవి అన్నాడు అంటే పోతనగారు వ్యాస వ్యాసభగవానుడు వీళ్ళందరూ పరవశించి చెప్పుకున్న పద్యం మీకు చెప్పాను కదా పోతనగారు ఏదైనా గొప్పది చెప్పవలసి వస్తే చిన్న పద్యంలో చెప్తారు పోతనగారు అన్నారు పార్వతీదేవి శంకరుణ్ణి హాలాహలం పుచ్చేసుకో అని ఎందుకనగలిగిందో తెలుసా మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మింగమని సర్వమంగళ మంగళ సూత్రము నెంతమదినమ్మినదో ఆవిడ శంకరుడు విషం తాగుతున్నాడనీ తెలుసు విషం తాగితే ప్రమాదమనీ తెలుసు తాగుతున్నవాడు తన భర్తని తెలుసు అయినా తాగమంది ఎందుకందో తెలుసా ఆవిడ సర్వమంగళ ఆవిడ సర్వమంగళయ్య ఆవిడ మెడలో మంగళసూత్రం ఉండగా శంకరుడికి ఇబ్బంది ఎందుకు వస్తుందయా తాగేయమంది తన మెడలో ఉన్న సూత్రమును సర్వమంగళ అన్న దేవత ఉన్నది అందుకే స్త్రీ నిద్రలేస్తే పక్కన ఉన్న భర్త పాదములకు నమస్కరించరు లేవగానే ముంద తాళిబొట్టు తీసి నమస్కరిస్తారు అలా నమస్కరించగలిగినటువంటి స్త్రీల వలన ఈ దేశానికి ప్రపంచవ్యాప్తంగా గౌరవం వచ్చింది లేకపోతే ఎక్కడుందండి ఇటువంటి స్త్రీ జాతి వేరొక దేశంలో ఇవాళ కలిసి ఉంటే కలిసి ఉండడం పప్పు మాడిపోయిందంటే విడాకులు ఇచ్చిపోవడమే కానీ ఎంత ధూర్తుడైనా లేవగానే ఇలా కళ్ళకద్దుకొని అమ్మ సర్వమంగళ నన్ను కొట్టిన గాడిజు కొడుకు కూడా ఇలాగే బతికుండాలని కోరుతుంది ఆ స్త్రీ ఇది స్త్రీ జాతి ఔన్నత్యం ఈ దేశంలో దీని గురించి తక్కువ చేసి మాట్లాడడం ఎప్పుడూ చేయలేదు పురాణాల్లో కాబ శంకరుడి జీవనమునకు హేతు పార్వతీదేవి మెడలో మంగళసూత్రమని తీర్పిచ్చారు పాత గారు మా శంకరాచార్య స్వామి అయితే సౌందర్యలహరిలో ఇంకో అడుగు ముందుకేసి ప్రతిభయృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధి విశదం కబల తప తక్కాల కలనా తాటంక మహిమా తవజనని తాత ఆనాడు శంకరుడు ఏమిటో వెళ్ళాడు హాలా మింగేశాడని తెలియక వీళ్ళందరూ చెప్పుకుంటారు ఆయన గొప్ప ఉందమ్మా అలా మింగేశాడంటే కారణం నీ చెవులకు పెట్టుకున్న తాటంకాలమ్మా అన్నారు ఆడదాని సౌభాగ్య వస్తువుల్లో చెవులకు పెట్టుకునేటటువంటి ఆభరణాల ఒకటి ఎట్టి పరిస్థితులలో భర్తకి చెవికి ఆభరణం లేకుండా కనపడకూడదు స్త్రీ ఏ కారణం చేతనైనా తాటంకములను తీయవలసి వస్తే ఏవి పడితే చెవిలో పెట్టుకుని ఉండడానికి వీలు లేదు అది గండకాలం అయితే భర్తకి తీసుకొచ్చేస్తుంది మృత్యువుని ఏవి పెట్టుకోవాలి నాలుగు తాటాకులు తెప్పించుకుని చీల్చుకుని అందుకే అమ్మవారికి సౌభాగ్యత ఇని అని పేరు ప్రపంచంలో ఎనిమిది ఉన్నాయి సౌభాగ్య వస్తువులు వీటిని కాలితో తంతే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అందులో ఉప్పు ఒకటి అందుకే ఉప్పు వద్దు అని కానీ ఉప్పు తగ్గిందని కానీ భోజనం దగ్గర అనరు భోజనం అయిపోయిన తర్వాత చెప్తారు ఉప్పు తగ్గిందని అందుకే ఉప్పు తగ్గిందని ఉప్పు లేదని అనకూడదు కాబట్టి ఉప్పు చివర వేసులు వేస్తారు తప్పించి ఉప్పు అంత మంగళ వస్తువు తెలుసా అండి అందుచేత ఉప్పు పెరుగు అనుములు తాటి చెట్టు ఇలా కొన్ని ఉన్నాయి ఆ తాటాకు ఎందో అమ్మవారి తత్వం ఉంటుంది సౌభాగ్య వస్తువు అందుకే తాటంక మహిమ అంటారు అసలు అప్పుడప్పుడు చెవులో తాటాకు పెట్టుకుంటూ ఉండాలి పూర్వం తాటాకే పెట్టుకునేవారట అందుకే తాటంక మహిమ అంటారు తాళి అన్నది కూడా తాళ పూర్వం తాటాకు కట్టించేవారు మంగళసూత్రంలో నాకు అప్పుడప్పుడు కోరిక అనిపిస్తూ ఉంటుంది ఉన్నది కూతురు కదా కొడుకును అందుకని నా కూతురు పెళ్లికి వీలైతే మగపెళ్లి వారు అంగీకరిస్తే మంగళసూత్రంలో తాటే కూడా కట్టిద్దాం అనుకుంటుంటాను తవజని తాళ తాళ కదా అది కదా సౌభాగ్య వస్తువు అని అందుచేత ఆ తాటి ఆకు ముక్క చెవిలో పెట్టుకుని ఆభరణాన్ని తీయాలి తప్ప అలా ఎప్పుడు పడితే అప్పుడు చెవికి ఉన్న ఆభరణం తీయకూడదు ఒకవేళ తీసిన భర్తకి కనపడకూడదు ఆ చెవికి ఆభరణాలు లేనప్పుడు చెప్పాలి ఏమంటే మీరు కాషేపు నన్ను చూడకూడదు అని చెప్పాలి చెప్పి మళ్ళీ ఆభరణం కడుక్కుని మళ్ళీ పెట్టుకున్నాక భర్తని చూడాలి ఈలోగా గబుక్కుని ఎవరైనా చూస్తారేమో అని తాటాకు పెట్టుకుని ఉండాలి చెవి ఆభరణానికి మన ధర్మశాస్త్రంలో అంత గొప్ప స్థానం ఉంది అది భర్త ప్రాణాలని నిలబెడుతుంది చెవి తాటకం సరే అందుచేత అమ్మ మంగళసూత్రము నెంతమ మినదో ఆ తల్లి మంగళసూత్ర మాహాత్యమయ్యా తన చుట్టూ సుర సంఘము జయ జయధానం బులన్ బొబ్బిడన్ ఘనగంభీరంబుతో శివుడు లోక ద్రోహి హుంపోకురమ్మని కింగేల తమల్చి కూర్చిటిగానంకించి జంబూపలంబున సర్వంకసమున్ మహావిషమున్ ఆహారించి హేలాగతిన్ దేవతలందరూ జయ జయధానాలు చేస్తుంటే శంభో శంకరా హర హర మహాదేవా అని అరుస్తుంటే సింహాసనం దిగి ఎక్కడికి పోతావే హలాహలమా రా అని ఆయన ఎదురిళ్ళి దాన్ని పట్టుకుని చేతిలో పట్టుకుని నలిపి ఉండ చేసి నేరేడు పండంత చేసి గభాల నోట్లో పడేసుకుని మింగిశాడు మింగేస్తే మరి ఆయనకి ఏమైపోలేదా అని అనుమానం వస్తుందేమో అని వెంటనే పోతన గారు చెప్పారు కదలంబారవు పాప పేరు వడల ఘర్మాంబు జాలంబు పుట్టదు నేత్రంబులు నెర్రబారవు నిజ జూటా చంద్రుడున్ కందడు వదలాంభోజము బాడ దావిషమును ఆహ్వానించుచో డాయుచో పదిలంబై కడిచేయుచో దిగుచుచో భక్షించుచో మింగుచోన్ ఎదురు వెళ్ళినప్పుడు కానీ పట్టుకున్నప్పుడు కానీ ముద్ద చేసినప్పుడు కానీ నోట్లో పెట్టుకున్నప్పుడు కానీ మింగినప్పుడు కానీ వేడి చేసి ఓ పొక్కు పుట్టలేదు ఆయన ఒంటి మీద ఇంత చల్లటి చంద్రుడు కందిపోలేదు పిల్లపాములు ఆయన ఉంగరాల కింద పెట్టుకుంటాడు చుట్టుకుంటాడు ఓ పిల్లపాము వేడిగా ఉందని పక్కకి జారిపోలేదు అలా నవ్వుతూ కూర్చున్నాయి ఆయనకి ఒంటి మీద ఓ పొక్కు ఎక్కలేదు ఓ వేడి చేయలేదు అలా చల్లటి చూపులతో అలాగే ఉన్నాడు శంకరుడి పాదములను నమ్ముకున్నవాడు కూడా హాలాహలం లాంటి కష్టం వచ్చినా అలాగే ఉంటాడు చల్లగా నా స్వామి పాదములు పట్టి ఉన్నాడు కాబట్టి వాడికి బెంగ ఉండదు అందుచేత కానీ హరుడు గలమునందు హాలాహలము పెట్ట కప్పు కప్పు కలిగి తొరని కడుపు నొప్పి అని సాధురక్షణం విసజ్జనులకు నెన్న భూషణంబు కాదెూవరేంద్ర అంటారు గారు ఆయన నోట్లో పెట్టుకుని మింగుదాం అనుకున్నట్ట ఇక్కడ దాకా వెళ్ళింది కంఠంలోకి ఉదరము లోకంబులకు సదనంబకు టెరిగి చటులకు చటుల విశాఖ విన్ కుదురుకొని కంటబిలమున పదిలంబుగా నిలిపే సూక్ష్మఫల సముగ్రి ఎన్ తీర మింగేద్దాం అనుకుంటే అయ్యో కడుపు నిండా అధోలోకాలున్నాయి పైన ఉన్నాయి మింగేస్తే అధోలోకాలు కాలిపోతాయి మింగలేదుట కక్కితే ఊర్ధలోకాలు పోతాయి పైకి వదలలేదు కిందకి వదలలేదు కంఠంలో పెట్టుకున్నట్టే పెట్టుకుంటేట చాలా సంతోషించింది ఎవరోటో తెలుసా అండి పార్వతీదేవిటి ఎందుకోట తెలుసా భాగవతంలో లేదు కానీ నేను చెప్ కలిపి చెప్తున్నాను శంకరుడు మహాజ్ఞాని తెల్లగా మెరిసిపోతుంటాడు అసలు ప్రపంచంలో అందం ఎవరిదో తెలుసా అండి లింగ లింగపురాణంలో చెప్తారు శివుడి అందం అంటే ఎలా ఉంటుందో సామాన్యమైన అందం కాదైంది అప్రాకృత శరీరం తమ్ అతిమన్మధ రూపిణం ఘత రీతి సచ్చిదానంద విగ్రహం అలా ఉంటాడు ఆయన పేరుకున్న నెయ్యిలా ఉంటాడు అంత చల్లగా అటువంటి మహాత్ముడు మహాజ్ఞాని మెళ్ళో ఓ పూసల గొలుసు కూడా వేసుకోడు బంగారంది పార్వతీదేవో సమస్త ఐశ్వర్యములకు ఆటపట్టు అమ్మవారికి మా ఆయన కూడా చక్కగా ఏమైనా నీళ్ళ పతకం ఉన్న గొలుసో వేసుకుంటే ఎప్పుడైనా అలా ఉత్తర్యం వేసి కూర్చుంటే అట్టల్లటి గుండెల మీద నీలం పతకంతో గొలుసేసి కూర్చుంటే ఎంత బాగుంటాడో అనుకునేది ఎప్పుడైనా వెళ్ళి అవ్వండి అవండి ఈ పండక్కినప్పటికీ ఆ అక్కర్లేదు ఈ పావులు చాలు అనేవాడు నాక భూషణుడు అందుకని చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోద్ధ వైశ్వానరే దంతిత్తకృత సుందరాంబరధరే త్రైలోక్యసారే హరే మోక్షార్థం కురుచిత్త వృత్తి మమలాం అంతయిస్తూ కింకర్మవి అంటారు శంకర భగవత్పాదులు ఆయన చేసిన లీలల వల్ల ఆయనకి ఆభరణాలు వచ్చాయి అందుకని నాగాభరణుడు ఆయన అందుకని ఆయన ఏం పుచ్చుకోడు కానీ ఇవాళ కంఠంలో నీలంగా ఉండిపోయిందిట ఆ విషం ఉండిపోతే పార్వతీదేవి అనుకుందిట అబ్బాయి నాళ్ళకి నీలమణి పెట్టుకుంటే కంఠం నీలంగా కాంతి పడి ఎలా ఉంటుందో మా ఆయన అలా ఉన్నాడని పొంగిపోయిందిట లోకం పొంగిపోయిందిట కడుపులోకి తీసుకోలేదు బయటికి వదలలేదు కంఠంలో పెట్టుకున్నాడని లోకం పొంగిపోయిందిట అప్పటి నుంచి ఆయనకు పేరు వచ్చింది నీలలోహితుడు నీలగ్రీవుడు అని ఆయనకి నీలకంఠుడు అని పేరు నీలకంఠ అని పిలిస్తే చాలట ఓహో ఎవడో నేను చేసినటువంటి నీల స్మరించి పిలుస్తున్నాడని పొంగిపోతాట అందుకే హాలాహల భక్షణ కథ హేలాగతి విన్న వ్రాజనెలమిపటింపన్ వ్యాళానల వృశ్చికముల పాడైచట రెట్టి జనులు భయ విరహితులై మూడు ప్రమాదములు హాలాహల భక్షణం వాళ్ళకి జరగవు ఏమిటో తెలుసా అండి హాలాహల భక్షణం కథ విన్న వాళ్ళకి పాము కరవదు హాహల భక్షణం కథని నమ్మిన వాళ్ళకి తేలు కుట్టదు నీకు నేను ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా నేను ఒకసారి హాలాహల భక్షణం చదువుకుని ఓ నాలుగు రోజులు పోయిన తర్వాత మా ఆవిడ భోజనానికి పిలిస్తే హాలాహల భక్షణం వింటే తేలు కుట్టదన్నారు కదా అని ఏదో ఆలోచిస్తూ మా మా పెద్దాపురంలో మా ఇళ్ళల్లో తేళ్ళు ఎక్కువ ఉండేవి నన్ను ఎప్పుడు తేలు కుట్టలేదు ఈశ్వరు అనుగ్రహం వల్ల అందుకని ఎప్పుడున్నా కుట్టేస్తుందేమో అని భయం నాకు అందుకని ఓ రోజు పైన చిడత ఇలా వేస్తూ ఏమిటే అని ఇలా అన్నాను అని ఇలా చూసేటప్పటికి కరెక్ట్గా గడి ఇలా తిప్పడానికి చెయ్యి ఇలా తిరిగింది తేలు కొండి ఇలా కొట్టింది ఈ వేలు ఇలా దాటిపోయింది కొండి తగిలింది అంటే ఈ వేలు మీద తగలవలసింది అంత గురి చూసి కొట్టినా కొండి తగలలేదు ఆగిపోయింది మీకు ఆశ్చర్యకరమైన సంఘటన చెప్పనండి హలాహల భక్షణమే నన్ను రక్షించిందేమో నేను సామలకోటలో ఉద్యోగం చేసే రోజుల్లో ఒకసారి స్కూటర్ హెడ్లైట్ వేయడం మర్చిపోయి వచ్చేసాను వచ్చేస్తే పెద్ద నల్ల త్రాచు తిరుగుతుండేది రోడ్డుకు అడ్డంగా పడుకుంది నా వెనక కూర్చున్న ఆయన చూసి ఆడ పాము తిరుగుతున్నట్టుందండి అన్నాడు టక్కుని లైట్ వేసాను లైట్ వేస్తే ఎదురుగుండ పాము నా ప్రమేయం లేకుండా బ్రేక్ తొక్కేసింది కాలు స్కూటర్ ఆగిపోయి స్కూటర్కు దరిద్రం ఉంటుంది కాలు తీస్తే బ్రేక్ మించి ఎడంకాలు ఎత్తి స్కూటర్ మీద పెట్టుకుని ఉండడానికి ఉండదు ఎందుకంటే ఓ కాలు కింద పెట్టి ఉండాలి ఇలా ఉన్న పాము ఇలా వెనక్కి వచ్చింది చాలా అప్పటికి దాని తోకటి ఉంది పొదల్లోకి ఇలా పడగెత్తింది హెడ్లైట్ కాంతిలో నిజంగా నాకు ఇప్పటికీ మనస్సులో ఉంటుంది ఆ పడగ మిరిసిపోతూ నాలుకలు రెండు ఇలా బయటికి వస్తూ ఎర్రగా ఇలా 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 తిప్పింది తల అక్కడే ఉంది నా పాదం ఎనం పాదం కింద అది ఆ రోజు కొట్టాలనుకుంటే ఒక్క క్షణం బండి టక్ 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 టక్లాడుతూ చిమ్మ చీకట్లో అలా నిలబడి ఉన్నాను వెనకాలైన గుండెలు ఆగిపోయి రెండు కాళ్ళు పైకి ఎత్తేసుకుని ఆయన కూర్చున్నాడు అది ఇలా ఇలా చూసి ఏమనుకుందో వీడిని నేను చంపకూడదు అనుకుందో ఏమో తల ఉంచుకుని మళ్ళీ ఇటు తిరిగి పొదలోకి వెళ్ళిపోయాను అది వెళ్ళిపోవడానికి అర నిమిషం టైం పట్టింది అంత శరీరం ఆనాడు పావు కరవకుండా నన్ను రక్షించిన వాడు నా స్వామి తప్ప ఎవరు రక్షించగలరు ఈశ్వరుడు రక్షించాడు ఆ పూనికతో ఆభక్తితో చెప్పుకున్నాను తప్ప ఎప్పుడైనా పురాణం చెప్పుకుంటే నేను ఇతర కోరికలతో చెప్పుకోలేదు అట్లాంటి సంఘటనలే నాకు భగవంతుడి పట్ల కృతజ్ఞత అనిపించాయి కాబట్టి వ్యాళానల వృష్టి కముల పాడైచర రెట్టి జనులు భయ భయ విరహితులై అగ్నిహోత్రంలో కాలిపోయే ప్రమాదాలు రావు అందుకే ఎప్పుడైనా ప్రమాదాలు ముంచుకొస్తే ఒక మాట చెప్తారు పోని కనీసం చదవడం రాకపోతే ఇలాంటివి హాలాహల భక్షణ కథ అందుకే ఇలాంటి వాటిని ఏం చేస్తారో తెలుసా అండి బాగా దీర్ఘంగా చెప్పరు ఇది ఓ కాగితం పట్టుకుని మీకేమీ రాకపోయినా ఇక్కడ ఉన్నది ఇక్కడ రాసేస్తే చాలు అగ్నిహోత్రం వలన ప్రమాదం వస్తోందని జాతకంలో ఉంటే ఇది రాస్తే ఏ వేలో కొద్దిగా కాలు వదిలేస్తుంది అంతంత శక్తులు ఈ ఇటువంటి లీలలయందు ఉన్నాయి అది క్షీరసాగర మధనంలో ఆవిష్కరించి వ్యాసభగవానుడు ఫలశ్రుతి చెప్పారు ఆనాడు స్వామి హాలాహలాన్ని పుచ్చేసుకున్నారు దేవతలందరూ సంతోషించారు మళ్ళీ బయలుదేరారు ఆనందంతో మళ్ళీ పాలసముద్రం దగ్గరికి వెళ్ళిపోయారు హమ్మయ్య మొత్తానికి హాలాహల భక్షణం అయిపోయింది ఈ పుణ్యమాని పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిని చూసేశాం చిత్రం ఏమిటో తెలుసా అండి అగ్రపూజ అని ముందు పెద్దవాడికి నమస్కారం చేసి అప్పుడు మొదలు పెడతారు ఏ పూజ అయినా తప్ప మామూలుగా మొదలు పెట్టకూడదు ఒక పెద్ద ఆయన్ని ఎవరినో పిలిచి ఆయనకు నమస్కారం పెట్టి మొదలెడతారు మొదలెడితే ఏమవుతుందో తెలుసా అండి విగ్రహం రాదు ఆయన ఒక ఆశీర్వచనం చేస్తాడు ఆ ఆశీర్వచన బలం కాపాడేస్తుంది కాబట్టి అందుకే పెళ్ళిలో అంతమంది పెద్దలకి నమస్కారం పెట్టిస్తారు అది జీవనయాత్ర అన్నాళ్ళు కలిసి ఉండాలి పెద్దలకి నమస్కారాలు పెట్టి అక్షతలు వేయిస్తారు కానీ ఇవాళ మన దౌర్భాగ్యం ఏమైపోయిందంటే వాడు బూట్లు వేసుకున్న నమస్కారం పెడతాడు యువతల వాడు ఆశీర్వచనం ఎలా చేస్తాడు కాబట్టి ఏదో పాపం పోన్లే వీడి అజ్ఞానము క్షమించవడుగాక అనో అక్షత ఇయ్యాలి తప్ప ఆశీర్వచనం చేయడం ఎలా కుదురుతుంది చెప్పులు వేసుకున్న నమస్కారం పెట్టేవాడికి ఆశీర్వచనం ఏంటి బూట్లు వేసుకున్న నమస్కారం పెట్టేవాడికి అందుకని వాడికి ఆశీర్వచనం చేయడం కుదరదు వాడు అహంకారంతో ఉన్నాడు నువ్వు మహాత్యాగివైతే ఏమో అయితే కనీస మర్యాద ఏది కనీస సంస్కారం ఏది మర్యాద నేర్చుకోవాలి ప్రయత్నపూర్వకంగా సంస్కారం నేర్చుకోవాలి ఇది నిన్ను కాపాడేది కాబట్టి వీళ్ళు మళ్ళీ శ్రీమన్నారాయణుడు చెప్పాడు కదా మనందరికీ కూడా ముందు హలాహలం వస్తుంది బెంగ పెట్టుకోవద్దు మనం మళ్ళీ వెళ్ళి క్షీరసాగరాన్ని మధించాలన్నాడు అందుకని అందరూ బయలుదేరారు బయలుదేరి ఇప్పుడు మళ్ళీ వాసుకుని చుట్టి మళ్ళీ క్షీరసాగర మదనం మొదలుపెట్టారు మొదలుపెట్టి ఉత్సాహంగా ప్రమాదం వెళ్ళిపోయింది కదా ఇంకా హలాహలం వచ్చేసింది ఇంకా ఏవో వస్తువులు వస్తాయన్నాడు ఆయన ఓ మాట చెప్పాడు హాలాహలం వచ్చినప్పుడు భయపడకండి మళ్ళీ చెప్పండి కానీ మంచి మంచి వస్తువులు వస్తాయి రే కానీ వాటి మీద దృష్టి పెట్టుకోకండి అన్నాడు అవి ఏమిటో చూడాలనుంది ఏమిటో చాలా మంచిగా మన దృష్టి లాగేస్తాయి అన్నాడు కానీ అడగద్దు అన్నాడు కానీ అసలు అవి ఏమిటో చూద్దాం ఒక్కొక్కటి వస్తాయని సంతోషంగా తిప్పేస్తున్నారు పాలసముద్రం వంక చూస్తూ హలాహలం రావడం చూశారు కదా కాబట్టి ఇప్పుడు కూడా అలాగే వస్తుంది అక్కడి నుంచి అని తిప్పుతున్నారు తిప్పుతుంటే ఆ ఆనంద సమయంలో అగ్నిహోత్రియను ఆసుర్రభిని దేవ మునులుపుచ్చి కొన్ని రిము రింగి విభుద సంఘములకు వెర్రవతో ఆ త్వర పెట్టుకొరకు అవధినాథ మొట్ట మొట్టమొదట అందులోంచి సురభి కామధేనువు పైకి వచ్చింది ఆ పైకి వచ్చేటప్పుడు మొట్టమొదట వీపు కొమ్ములు తల పృష్ఠభాగం ఆ అందమైనటువంటి శరీరం దాని నాలుగు పాదములు తోక ఆ కన్నులు ఆ ముట్టే ఆ తల కనపడేటట్టుగా కామధేను వచ్చి నిలబడింది అది కామధేనువు కోరికున్న కోరికలు తీరుస్తుంది అందరూ నిలబడి నమస్కారం చేశారు ఆ కామధేనువుకి ఇది విన్నంత మాత్రం చేత శక్తివంతం ఆ కామధేనువుకి నమస్కరిస్తే దేవములు అన్నారు మహర్షులు వీళ్ళకి లౌకికమైన కోరికలు ఉండవు ఇంకా దాన్ని తీసుకొచ్చి పెరట్లో పెట్టి అస్తమానం ఓ కపు కాఫీ ఇచ్చే ఓ కప్పు టీ ఇచ్చే అంటూ ఉండరు ఈ పాలతో మేము హవిస్సులు అర్పిస్తాం అన్నారు ఎందుకు ఇస్తారు హవిస్సులు లోక కళ్యాణార్థం వాళ్ళు దేవములు వాళ్ళకి కోరికలు ఉండవు వాళ్ళు చెయ్యాలి అందుకే బ్రాహ్మణుడికి గోదానం చేశారు అంటారు ఎందుకో తెలుసా అండి ఆయన ఏం చేస్తాడు తోడెట్టుకు పెరుగు తిండవు ఆయన ఓ పట్టుకెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తాడు చేస్తే ఏమవుతుంది లింగం చల్లబడుతుంది శివలింగం చల్లబడితే లోకం అంతా చల్లగా ఉంటుంది అందుకే ఆవు పాలు పట్టుకెళ్ళి అయ్యగారికి ఇవ్వండరా కాశిని అంటుంటారు పెద్దలు కారణం ఏమిటి దానివల్ల లోకమునకంతటికి మేలు చేయించినటువంటి పుణ్యంలో ఆరో తన ఖాతాలో పడిపోతుంది